హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. ఇక్కడ మేమైతే ముగ్గులు వేసినాం. ప్రొద్దున నుంచి ముగ్గుల బిజీలో పడి అసలు వీడియో తీయలే, తీసేవారు లేక. ఇప్పుడైతే గొబ్బెమ్మలు అయితే పెడుతున్నాం మేము. పెట్టున్నాను. మీరందరూ వేసుకున్నారా? అందరూ సకినప్పాలు గారెలు అన్నీ చేసుకొని తిని బిజీగా ఉన్నట్టున్నారు అందరూ. చాలా లేట్ అయింది మాకు కూడా మీసారి. ఈ సంక్రాంతి పండగ మీకు అందరికీ భోగభాగ్యాలను తీసుకురావాలని కోరుకుంటున్నాను. ఇక్కడ మేమైతే ఇప్పుడు గొబ్బెమ్మలు పెట్టి అమ్మవారికి పూజ చేస్తున్నాం. ఇక్కడ మేమైతే ప్రొద్దు నుండి కష్టపడి ఇక్కడ ముగ్గులు అయితే వేసినాము. ఇక్కడ కూడా పెట్టినాం కడప దగ్గర ముగ్గులు.
నా డ్రెస్ అలా ఉంది.
మా ప్రశాంతి డ్రెస్ ఇవో, మా ప్రశాంతి డ్రెస్ తోని ముగ్గు వచ్చేసింది వెంటనే. ఇక్కడ తులసి దగ్గరనైతే తామర పువ్వు ముగ్గు వేసినాం. ప్రశాంతే కలర్స్ అన్ని నింపింది. ఇక్కడ కూడా పెట్టినాం తులసి దగ్గర గొబ్బెమ్మలను. ఇది ఎలా ఉంది ఫ్రెండ్స్ ముగ్గు? ఇక్కడైతే కుండ వేసిన అండి. ఇందులో కుండ, ఇది చెరుకు గడ ఇట్లా సైడ్కి వెళ్ళి వేసిన, ఇటు ఫ్లవర్స్, ఇక్కడ 3 కైట్స్. ఇది మా ముగ్గురు పిల్లలకు 3 కైట్స్ వేసిన నేను. ఇది మా భువనది, సాయి చరణ్ది, ప్రశాంత్ది 3 కైట్స్. అక్కడ నేనట పట్టుకున్నానట 3 కైట్స్ పిల్లలకి ఇవ్వడానికి రెడీ. అక్కడ నన్ను వేసిరు పిల్లలు, బొమ్మ మంచిగా వేసిరు భువన కలర్స్తోనైతే. మా పెద్ద పాప వేసింది ఇది ముగ్గు, దించింది ఆమెనే, కలర్స్ వేసిరు వాళ్ళే. ఇక్కడ బయట
అవ్వ మొత్తం
ఇది మా మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇది ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర అయితే నేను ఇక్కడ పెద్ద ముగ్గేసిన ఇటు సైడ్ బాగా అంత కోళ్ళు వచ్చేసి మొత్తం పాడు చేసేసినాయి.
వేసినాం కానీ కోళ్ళు ఖరాబ్ వేసి
ప్రొద్దున్న నుండి వేస్తే చాలా టైం పట్టింది ముగ్గేసే వరకు. కలర్స్ కొన్ని ప్రశాంత్ వేసింది, భువన, మా సాయి చరణ్ కూడా కలర్స్ వేసిండు కొంచెం.
ఇక్కడ హ్యాపీ పొంగల్ అని రాసి
ఎట్లుంది ఫ్రెండ్స్ ముగ్గు? కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి మంచిగా ఉంటే ముగ్గు మాత్రం. ఇక్కడ హ్యాపీ పొంగల్ అని అయితే పిల్లలు రాసిర్రు. బోన ఈ పాట్ కింద అక్కడ మంట అంట, మంట కింద మంట పెట్టినాం. పాలు వంగిపోతున్నాయి. ప్రశాంత్ గ్లాస్ తీసుకురాపో ఒకటి తీసుకోపోదు. ఈ చెరుకు గడలు
ఓకే, పతంగేదే మమ్మీ. నేను
అయ్యో నీ పతంగి వాళ్ళు తెంపుకొని పోయినట్టున్నారు ప్రశాంతి.
అయ్యో,
నీ పతంగి లేదు, తెచ్చుకోపోనాడు.
నేను గిడ వేసుకుని ఏడవైందో ఏమో.
పోతుంది కాబట్టి మీది పోతుంది ప్రశాంతి.
అయ్యో ఎక్కడ పోయింది?
అయ్యో వాళ్ళు తెంపుకునే వేరు, కైటుని తెంపుకొని వేరు.
అయ్యో, మంచి వేసుకున్నావా?
ప్రశాంతి, ఈ సంక్రాంతికి మీరు కూడా ఇన్ని ముగ్గులు వేసిర్రో లేదో నాకు తెలియదు, కానీ మా వాకిలి ఇక్కడ నుండి అక్కడ లోపల దాకా చాలా పెద్దగా ఉంది. అందుకే అన్ని 4 ముగ్గులు పట్టేసినాయండి మా వాకిట్లోనైతే. ఎప్పుడు ప్రతి సంవత్సరం ఇన్ని ముగ్గులు వేస్తా, కలర్స్ ఎక్కువ తీసుకొస్తా, ఇన్ని ముగ్గులు వేసేసి వాకిలంతా నింపేస్తా. ఎందుకంటే సంవత్సరంకి ఒకసారి వస్తుంది కదా పండుగ మనకి. సంవత్సరంకి ఒకసారి వాకిలి నిండు వేసుకుంటే బాగుంటుంది. వాకిట్లో కలర్ వేసుకుంటేనే అందం. సంక్రాంతి అంటేనే కలర్స్ పండగ, ఇవి వేస్తేనే కదా వాకిలికి అందం ఉంటుంది. సో ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ మా ముగ్గులు ఇక్కడ నుంచి అక్కడ వరకు? మీరు కూడా ఇలా వేసుకున్నట్టయితే మాకు కామెంట్ పెట్టండి. ఇక్కడ నుండి ఆ లోపలి వరకు వేసుకుంటూ పోయినాం. నాకైతే ఇది నా బొమ్మనే నాకు చాలా నచ్చింది. లేసిర్రు పిల్లలు, కైట్స్ పట్టుకున్నానట వీళ్ళకి ఇవ్వడానికి కోసము కైట్స్ని. చాలా బాగా వేసిర్రు పిల్లలు. అక్కడ హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈ కైట్ అయితే ఎక్కిస్తున్నా. నేను అసలు ఎక్కదు అనుకున్నా కానీ మంచిగా ఎక్కుతుంది కైట్ మాత్రం.
అన్నయ్యకి ఎక్కలేదు కానీ నీకెక్కింది, అక్కడుంది.
ఇట్లా అసలు నేను అసలు పట్టుకోలేని పట్టుకోలే, పోయేది పోతుంది. వావ్, నా లైఫ్లో ఇదే ఫస్ట్ టైం కావచ్చు అసలు కైట్ ఎగరడం. చిన్నప్పుడు ఎంత ఎగరేసినా అని కొంచెం దూరం పోయేస్తుండే, ఇప్పుడు చూడరు ఎంత మంచిగా పోతుందో. అయ్యో నా పతంగి. మీరు కూడా సంక్రాంతి పండుగను మంచి సంతోషాలతో జరుపుకోవాలని కోరుకుంటున్నాను నేను. అలాగే మా వీడియోస్ని కూడా కొంచెం ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నా. పిల్లల్ని డ్యాన్స్లను కానీ ఏదే కానీ ఎంకరేజ్ చేయండి ఈ సంక్రాంతి పండుగకి. ఈ ప్రతి సంవత్సరం మమ్మల్ని ఇలాగే ఎంకరేజ్ చేస్తూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోని లైక్ చేస్తూ ఎలా ఉందో కామెంట్ చేయండి. Please subscribe to my channel. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.